Hi, hello, good morning. మేము జోధ్పూర్ వచ్చేసాము. ఇక్కడ మేము పెంచుకునే చెట్లు ఇవి. మేము ఇక్కడి నుంచి వెళ్ళబోయేటప్పుడు ఈ చెట్లని నాటి వెళ్ళాము. అప్పుడు మేము ఈ చెట్లు వేసాము. కాకరకాయ చెట్టు, దానికి మేము తీగ కట్టేసాము ఇక్కడ, ఎందుకంటే మాకు నీట్గా రావాలి కదా అన్న ఉద్దేశంతో. సో దీని తర్వాత అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాకు టెన్షన్ ఉంది, ఎట్లా పెరిగిద్దా లేదా అని. కానీ ఇక్కడున్న వాతావరణాన్ని బట్టి మంచిగానే ఈ చెట్లు రావడం జరిగింది. అలాగే ఈ చిన్న సీడ్ ఏదైతే ఉందో ఇవి టమాటా అండ్ పచ్చిమిర్చి సీడ్స్ వేసాము. ఇవి కూడా ఇక్కడ ఈ రాజస్థాన్ నేలలో వస్తాయని మేము ఆశిస్తున్నాము. అలాగే ఈ లాస్ట్ కలబంద చెట్టు దగ్గర ఉన్నది దోసకాయ విత్తనాలు. ఇవి దోసకాయకి సంబంధించి ఇక్కడ చూపించాము. అలాగే ఈ చెట్లు ఏమో స్టైల్ చెట్లు, ఇదేమో తాడి చెట్లు, చిన్న తాడి చెట్టు. అలాగే ఇది స్టైల్ చెట్టు అంటారు దీన్ని కూడా.
మనమే చేస్తున్నామా?
ఇది హనీబీ లాగా, హనీ బీస్ ఎక్కువ దీన్ని కలెక్ట్ చేస్తాయి అన్నమాట.
ఇది వద్దు బాబాయ్.
ఇదేమో పిస్టియా చెట్టు అంటారు దీన్ని. ఇదేమో నార్మల్ వంగర చెట్టు అంటారు దీన్ని. దీన్ని కర్లస్ ఫోన్ అంటారు. దీన్నేమో జప్టియా అంటారు. ఈ చెట్ల వల్ల ఉపయోగాలు ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మీకు ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇస్తున్నానని నేను. ఈ చెట్టుకేమో సైరా అంటారు.
చేస్తున్నట్టు
దీన్నేమో జికారాయ అంటారు. దీన్నేమో ప్లానెట్ ట్రీ అంటారు. ఇదేమో మనీ ప్లాంట్. ఇవన్నీ ట్రీస్ నేను ఓన్ కలెక్ట్ చేసుకొని మంచి కలెక్షన్స్ కోసం అని చెప్పి తీసుకొని రావడం అయితే జరిగింది.
ఏం కాదు.
ఇది నా స్పెషల్ చెట్టు అనమాట. ఈ ప్లాంట్ ఏనుగులో పెట్టి నేను చాలా ఇదిగా ఇంట్రెస్టింగ్గా అవన్నీ వాచ్ చేస్తూ ఉంటాను.
హలో, సబ్స్క్రైబ్ చేయొద్దు.
అన్నిటికంటే హైలైట్ మా ఇంట్లో ఈ మనీ ప్లాంట్ దగ్గర ఈ రెండు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే స్పెషల్గా వీటిని పైన ఉంచుకున్నాను.
ParvathiSudeep.
అలాగే ఈ మనీ ప్లాంట్ని మొత్తం నిండుగా మా ఇల్లంతా రావాలని చెప్పి దీన్ని ఇట్లా డెకరేట్ చేయడం జరిగింది. ఇవి నా హైలైట్ చెట్లు. ఎట్లా ఉన్నాయో ప్లీజ్ వీటన్నిటిని చూసి నాకు సబ్స్క్రైబ్, షేర్, మా యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని.
చిట్టి చంద్ర, వీడియో ఎట్లా ఉంది కొంచెం ఉండాలి, స్టైల్ ఎట్లా?